రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము అరవై నాలుగవ సంకీర్తన పదవ చరణము. నీతిమంతులు యెహోవాను బట్టి సంతోషించుచు ఆయన శరణు జొచ్చెదరు, యథార్థ హృదయులందరూ అతిశయిల్లుదురు. హల్లెలూయా. మరి ఇక్కడ మనం చూస్తే ఎవరు నీతిమంతులు లేదా ఎవరిని బట్టి మనం సంతోషించాలి అనేది కనుక మనం చూస్తే మనం దేవుని బట్టి సంతోషించాలి. హల్లెలూయా. మరి మనం నీతిగా జీవించినట్లయితే, మన యథార్థ పరులుగా జీవిస్తున్నట్లయితే మనం దేవుణ్ణి బట్టి సంతోషించేటువంటి వారముగా ఉంటాం. మరి ఈరోజు మనము దేవుణ్ణి బట్టి సంతోషించేటువంటి వారముగా లేకుండా లోకాన్ని బట్టి సంతోషించేటువంటి వారముగా, ఉద్యోగాన్ని బట్టి, ఆస్తులను బట్టి సంతోషించేటువంటి వారము ఉంటే మనం ఇంకనూ విశ్వాసులము కాదు, మనం ఇంకనూ మరి దేవునికి ఇష్టమైనటువంటి బిడ్డలము కాదు అని అర్థం. కాబట్టి మనము అట్టి రీతిగా కాకుండా మనం దేవుణ్ణి బట్టి సంతోషించేటువంటి వారముగా ఉండాలి. దేవుడు మన జీవితాల్లో చేసినటువంటి కార్యములను బట్టి ఆనందించేటువంటి వారముగా మనం ఉండాలి. దేవుని కొరకు జీవించడానికి ఇష్టపడేటువంటి వారముగా ఉండాలి. దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి జీవితాలు మరి జీవించుటకు మనం ఇష్టపడేటువంటి వారముగా మనం ఉండాలి. అప్పుడు మనం దేవుని బట్టి సంతోషించగలుగుతూ ఉంటాం. మనం ఎవరి యొద్దకు ఆశ్రయంకి వెళ్ళాలి, ఎవరిని శరణు వేడుకోవాలి అంటే లోకంలో ఉన్న మన తల్లిదండ్రుల్ని కాదు, మరి మన బంధుమిత్రులను కాదు, రాజులను కాదు, గొప్ప అధికారులను కాదు. దేవుని యొద్దకు ముందుగా మనం వెళ్ళి శరణు వేడుకునేటువంటి వారముగా ఉండాలి. దేవుని సన్నిధానంకి వచ్చి మనము మనం మొక్కుబడులు చెల్లించేటువంటి వారముగా ఉండాలి. దేవుని ఎదుటికి వచ్చి మనము ఆయన యొక్క ఆశ్రయము పొందుకునేటువంటి బిడ్డలుగా ఉండాలి. అప్పుడు మన హృదయాలకు సంతోషం కలుగుతుంది. దేవుడిచ్చేటువంటి మరి ఆ యొక్క నమ్మిక, దేవుడిచ్చేటువంటి ఆ యొక్క ఓదార్పు, ఆదరణ మనకి సంతోషాన్ని ఇస్తాయి. కాబట్టి మనం దేవుని యొద్దకు వెళ్ళేటువంటి వారముగా, దేవుని బట్టి సంతోషించేటువంటి బిడ్డలుగా మనం జీవించాలి. మరి మనము యథార్థ పరులుగా ఉండాలి. యథార్థ పరులుగా ఉంటే మన దేవుని బట్టి మనం అతిశయిస్తాం. మనం యథార్థ పరులుగా లేకపోతే మనము మరి కృంగిపోయేటువంటి వారముగా ఉంటాం. దేవుడు మనల్ని యథార్థ పరులుగా లేకపోతే ఆయన మాత్రం కూడా అంగీకరించడు. కాబట్టి మన జీవితాలు యథార్థవంతంగా ఉండాలి. మన యొక్క భక్తి నీతియుక్తమైనటువంటి భక్తిగా ఉండాలి. మనము ఎల్లప్పుడూ కూడా దేవుని పైన ఆధారపడేటువంటి వారముగా ఉండాలి. కాబట్టి ప్రతి క్షణము లేదా ప్రతి సమయం ముందు కూడా దేవుణ్ణి ఆరాధిస్తూ, దేవుణ్ణి ఘనపరుస్తూ, ఆయన మనకిచ్చినటువంటి దానిని మనము మరి చివరి ఆఖరి వరకు కాపాడుకునేటువంటి వారముగా ఉండాలి. మరి ఆ రక్షణ దేవుడు ఊరకనే మనకి ఇచ్చి ఉన్నాడు కదండి. మనము ఏమీ చెల్లించలేదు, కానీ మన పక్షాన మన దేవుడు ఆయన చెల్లించారు కనుక మనము ఆ రక్షణను నిర్లక్ష్యం చేయకుండా మరి దేవునికి ఆ దేవుని యొద్దకు ఆశ్రయంకి వస్తూ దేవుని ఒక సంతోషమును మనము కూడా కోరుకుంటూ, మనము కూడా సంతోషిస్తూ మరి దేవుణ్ణి స్తుతించి ఘనపరిచి అనేకులకు సాక్షులుగా ఉందాం. అటువంటి కృప దేవుడు మనందరికీ కూడా దయచేయునుగాక. మేము ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా యేసయ్య, మీకు వందనాలు. సర్వాధిపతి అయినటువంటి మా దేవ, మీకు స్తోత్రాలు. నిజమే ప్రవ్వ, అయా మీరు ఇచ్చినటువంటి కృపను బట్టి, మీరు ఇచ్చినటువంటి కార్యములు బట్టి ప్రవ్వ, నన్ను మమ్మల్ని నడిపిస్తున్నందుకు మీకు శతకోటి వేలాది వందనాలు ప్రవ్వా. నిజమే, మేము మీ అందు సంతోషించే వారముగా నీతితో కూడినటువంటి జీవితము, యథార్థతతో కూడినటువంటి జీవితం జీవించుటకు సహాయం దయచేయమని నిరంతరం ప్రభా మీరే నాకును మాకును తోడుగా ఉండమని, మా ప్రార్థన ఆలకించి అంగీకరించమని, ప్రార్థన దయచేసి మీ పాద సన్నిధి చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామంలో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకొని పొంది ఉంచిన మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. Praise the Lord everyone. May God bless you all.